చరిత్రలో నిలిచిపోతాయన్న. భూమి ఆకాశం నేల ఉన్నన్ని రోజులు గద్దరన్నకు అసలు మరణం ఉండదన్న. తన రాసిన పాటలు ఎన్ని ఒక్కటని కాదు రెండని కాదు.
ఆయన వందల పాటలు.
సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మో నువ్వు సినబోయి కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మో. సిరిమల్లె చెట్టు
సిరిమల్లె సెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మో నీవు సినబోయి కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మా.
సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ నువ్వు ఇంది మోయి కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మా. సిరిమల్లె
సిరిమల్లె సెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మో నీవు సినబోయి కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మా.
మోకాటి మట్టుకు బురదలో దిగబడి మోకాటి మట్టుకు బురదలో దిగబడి ఎద్దోలే ఎనుకాకు ఒక్కొక్క అడిగేసి ఎద్దోలే ఎనుకాకు అయ్యో నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్మో లచ్చుమమ్మ నీ నడుములే విరిగేన లచ్చుమమ్మో లచ్చుమమ్మ.
వెనకకు ఒక్కొక్క అడిగేసి
సిరిమల్లె చెట్టు కింద లచ్చు
కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ నీవు సినబోయి కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మా.
నెత్తంత మాసింది రైకంత చినిగింది నెత్తంత ఈ నెత్తంత మాసింది రైకంత దినిగింది కొత్త దిగొన నీకి పైసలు లేవాయే కొత్త దిగొన నీకి పైసలు ఆ కుంచి పిలకలు గట్టి లచ్చుమమ్మో లచ్చుమమ్మ నువ్వు కూలికే పోయినావా లచ్చుమమ్మో లచ్చుమమ్మ.
కొననీకి పైసలే లేవాయే.
సిరిమల్లె చెట్టు కింద లచ్చు
సిరిమల్లె సెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మో నీవు సినబోయి కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మా.
కమ్మా సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ నువ్వు సినబోయి కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మా. సిరిమల్లె చెట్టు కింద
లచ్చుమమ్మో లచ్చుమమ్మ నీవు సినబోయి కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మా.
అద్భుతమైన పాటలన్న గద్దరన్న సాహిత్యం వేరు, ఆ సాహిత్యం ఎవరికి రాదు
కానీ పాట పాటను గుర్తు చేస్తే కూడా పాడుతున్నావు అన్నట్టు భలే గుర్తున్నాయి ఆ పాటలన్నీ తిరుపతి అన్న.
అన్న. అంటే అభిమానం అన్న, అంత అభిమానం. ఆ పాటలలోనే వెరుక్కుంటూ ఉన్నా అన్న. గొడ్లు గోదలు కాసేటప్పుడు కూడా ఆ పాటలు వినుకుంటానే అప్పుడు క్యాసెట్లల్లా.